Hello everyone, welcome to Sumalatha Anvi YouTube channel. ఈరోజు మనము తెలుగుకు సంబంధించిన వ్యుత్పత్తి అర్థాలు అనేవి నేర్చుకుంటున్నాం. ఇవి మనకు TET అండ్ DSCలో చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనకి తెలుగులో టెన్త్ వరకు ఉన్న ఇంపార్టెంట్ వ్యుత్పత్తి అర్థాల గురించి నేను చెప్తున్నాను. కొన్ని కొన్నిగా పార్ట్స్గా డివైడ్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు మనం ఫిఫ్టీన్ వ్యుత్పత్తి అర్థాలు నేర్చుకుందాం. ఫస్ట్ వచ్చేసి కమలాకరం, కమలాలకు ఆకారమైనది. కమలాకరం అంటే కమలాలకు ఆకారమైనది కొలను. తటాకం జలంచే నిండినది, లేకపోతే జలంచే కట్టబడినది ఏంటిది? చెరువు. పద్మాకం పద్మాలకు నెలవైనది ఏంటిది? కొలను లేదా చెరువు. వసుధ వసువును ధరించున్నది. వసువు అంటే బంగారం, బంగారంను ధరించున్నది భూమి. రమానాథుడు రమ భర్త అయినవాడు విష్ణువు, లేకపోతే లక్ష్మికి భర్త అయినవాడు విష్ణువు. ఈ విధంగా రాసుకోవచ్చు, లేకపోతే రమ భర్త అయినవాడు విష్ణువు అని కూడా మనం రాసుకోవచ్చు. పయోనిధి నీటికి నిధి వంటిది సముద్రం. అంధకారము చూపును పనిచేయకుండా చేయునది చీకటి. కామారి మన్మధుని శత్రువు శివుడు. క్రైమోడ్పు చేతులు జోడించి చేయునది నమస్కారం. పక్షి పక్షములు కలది పక్షి. పయోనిధి పయస్సుకు నిధి సముద్రం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చింది పయోనిధి, ఇక్కడ వచ్చింది. అంటే ఇట్లా రాసుకోవచ్చు, ఇట్లా కూడా రాసుకోవచ్చు. పయస్సుకు అంటే నీటికి నిధి, ఏంటిది అది? సముద్రం. పుత్రుడు పున్నామ నరకము నుండి రక్షించువాడు కొడుకు. పౌరులు పురంలో నివసించువారు ప్రజలు. వేత్త బాగా తెలిసిన వాడు జ్ఞాని. సంయమి యమ నియమాదులను పాటించువాడు ఋషి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఫస్ట్ ఫిఫ్టీన్ వ్యుత్పత్తి అర్థాలు ఫ్రెండ్స్.